ఎన్నికల ఫలితాలు వచ్చే ముందల నేను కూడా అడిగిన ఎన్నికలంతా బాగా కష్టపడ్డాను పాదయాత్ర చేశాం కుటుంబంతో సమయం గడపలేదని బ్రహ్మని నేను బయటికి వెళ్ళాం ఇతర దేశాలకి ఒక ఇరవై రోజులు అట్టటా తిరుక్కుంటే వచ్చాం అటు ఎన్నికల రిజల్ట్స్ రెండు రోజులు ముందలు వచ్చాం వస్తే బాబు గారితో కూర్చుని చేస్తుంటే నేను బాబు గారితో నవ్వుతానా మీకన్నా ఒక్క ఓటు మెజారిటీ నాకు వస్తున్నాయి సార్ అని బాబు గారు నవ్వుతా కుర్రోజులు కదా కొంత స్పీడ్ ఎక్కువ చూద్దాంలే చూద్దాంలే ఇంక రెండు రోజులు వస్తున్నాయి కదా నీ రిజల్ట్స్ అన్నారు కానీ నాకు ఇప్పుడు కూడా గుర్తు బాబు గారు టేబుల్ పొడుక్కుంటుంది అక్కడ బాబు గారు కూర్చున్నారు కూర్చున్నా అందరం ఉన్నాం ఆ రోజు అందరూ చాలా సంతోషంగా ఉన్నారు ఆనందంగా ఉన్నారు నా ఒక్కడికే చోట్ల పట్టింది నా ఒక్కడికే చోట్ల పట్టింది నా బాబు ఇప్పుడు కూడా బ్రహ్మే అడిగిన ఆ రోజు కూడా అడిగింది నేను చోట్ల పడుతున్నాయి వచ్చేసింది అది రిజల్ట్స్ మన ప్రభుత్వం వస్తుంది కదా అంటే మంగళగిరి మెజారిటీ ఎంత ఒక ఛాలెంజ్ గా నేను తీసుకున్నాను అని చెప్పాను నేను అడిగింది మిమ్మల్ని యాభై మూడు వేలు తల్లి కానీ మీరు నన్ను తొంభై ఒక వేలు గెలిచారు దాటితే కదా నేను నన్ను కోర్టు ఊరితో గెలిపించినా నువ్వు పని చేస్తా మీరు ఎంత ఎక్కువ ఇస్తే నాకంత బలం కొన్నంత బలం అది నేను యుద్ధం చేసి పోరాడి పవనంత కూడా అవసరమే మీ కుటుంబం లేదు పవనంత కూడా పోరాడతా బాలుగారితో పోరాడతా నిధులు తీసుకొస్తే అభివృద్ధి చేస్తా అని చెప్పి ఆ పోరాటం నేను చేస్తున్నా తల్లి చాలా మంది తెలుసు పోరాటం నేను చేస్తున్నా నియోజకవర్గం నా గుండెల్లో పెట్టుకుని కాపాడుకునే బాధ్యత మాది మీ కుటుంబ సభ్యుడిని మీ అన్నని మీ తమ్ముడిని మీ కొడుకుని మీ మనవడిని మీరు ఏ బాధ అయితే లాభం పెట్టినో తప్పనిసరిగా ముందలు తీసుకెళ్తానని పవిత్ర మాసం అప్పుడు మీ అందరికి హామీ ఇస్తూ